శ్రీ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు పురస్కరించుకుని సీనియర్స్ విభాగానికి డ్రా తీయడం జరిగింది. ఈ భాగంలో కురుక్షేత్ర సంగ్రామంలో మొట్టమొదటిగా పోటీకి రావాల్సిన వారు శ్రీ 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 బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆసుపత్రి పివిఎస్ఆర్ బుల్స్ పావులూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ బల్లికురవ మండల బాపట్ల జిల్లా సుబ్రహ్మణ్య వరద గిత్తలు రెడీగా ఉండాలండి. ఎగ్జిబిషన్ జరుగుతుంది, అయిపోయాక మీరు రెడీగా ఉండాలి. దేవస్థానం చీటండి. మూడవ జతగా చిల్లెల గ్రామం గోస్పాడు మండలం గొటిక దినేష్ రెడ్డి గారు రెండో జతగా, అంటే దేవస్థానం చీటి రెండు కాబట్టి మూడో నెంబర్ రెండో జతగా రావాలి. నాలుగో నెంబర్ లక్ష్మీ నరసింహస్వామి ఆస్తుతో కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుంపరమందిని సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా. డ్రాలో నాలుగో నెంబర్ ప్రదర్శనలో మూడో జతగా రెడీగా ఉండాలి. ఐదు డ్రాలో షేక్ కలాం బాషా గారు బసరవాయి వారు నాలుగో జతగా రావాలి. ఈ పూట ఐదో నెంబర్ వరకు దేవస్థానం చిట్టుతో నాలుగు జతలకు ప్రదర్శన ఉంటుంది. తిరిగి భోజన విరామం తర్వాత రెండు గంటల ముప్పై నిమిషాలకు పిలుస్తా. మూడు గంటలకు ఖచ్చితంగా రెడీగా ఉండాలి. ఆరో నెంబర్ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆసుపత్రి మార్తాల చంద్రబాబు నాయుడు గారు, గౌరవ సర్పంచ్ గారు.
బాషాభాయ్
ఆవులియా కారుణ్య గిత్తలు అంటే ఓల్డ్ కేటగిరీలో ఆడిన గిత్తలు ఆరో జతగా రెడీగా ఉండాలి.
బాషాభాయ్ బాషాభాయ్.
ఏడవ జతగా మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్ గారు, దుబ్బన్న అఖండ గిత్తాలు. ఎనిమిదవ నెంబర్గా గుడిచెల్ల వీరాంజనేయ స్వామి ఆస్తుతో తిన్ని నక్షత్రారెడ్డి గారు, గుడిచెల్ల. తొమ్మిదవ జతగా బత్తుల బాలరాజు యాదవ్ గారు, సత్యవోలు రాచర్ల మండలం ప్రకాశం జిల్లా. పదో నెంబర్ కాటం పెద్దిరెడ్డి గారు, వీరేపాలెం గిత్తలు అనేవి వారి పేరు మీద తెలియజేశారు. కాటం పెద్దిరెడ్డి గారు, కాటమారిపల్లి, కుంచూడు మండలం ప్రకాశం జిల్లా వారు. చిట్ట చివరి పదో జతగా అంటే ఈ పూట నాలుగు జతలకు ప్రదర్శన. భోజన విరామం తర్వాత సాయంకాలం ఐదు జతలకు ప్రదర్శన ఉంటుంది. ఎగ్జిబిషన్ దశ నర్సిరెడ్డి గారు ఎనభై రూపాయలు రెడీగా రావాలి.